మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
రాజకీయాలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది.
అవును.
కానీ దాంట్లోకి వెళ్ళాలంటే చిన్న చిన్న ఆటంకాలు కానీ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ నార్మల్గా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఎలాంటి పూజలు కానీ లేదంటే ఎలాంటి పరిష్కారాలు కానీ చేసుకుంటే మంచిదంటారు?
అంటే ఇప్పుడు చాలా మందిలకు రాజయోగం ఉండాలి, రాజకీయానికి రావాలనేది ఉంటుంది.
అవును.
ఇప్పుడు రాజకీయానికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా గెలిచారంటే లేదు, ఏదో కొంతమందికే వాళ్ళకి ఆ యోగం అనేది ఉంటుంది. అయితే జాతక రీతిగా కొన్ని సమస్యలు ఉంటుంది. ఉన్నా కానీ రాజకీయానికి వచ్చేసాం, సరే ఇంకా మన జాతకం చూడాల్సింది లేదు, కానీ పూజలు తప్పకుండా చేసుకుని ఎట్లనో ముందుకు రావాలని కొంతమంది ఉంటాయి సో అట్లా ఉన్న వాళ్ళకి మన చేపించే పూజ అశ్వారూఢ పూజ అనేసి, అంటే అమ్మవారు అశ్వారూఢాదేవి.
అనుకుంటారు.
ఎట్లనంటే ఇప్పుడు లలితా సహస్రనామంలో 67 నామం ఒకటి ఉంటుంది. సో అందులో అమ్మవారి పేరు అశ్వారూఢాదేవి. అంటే ఎందుకంటే ప్రతి విషయం గెలవడానికి ఉంటుందన్నమాట ఆ అమ్మవారు. అందులో ఏంటంటే రాజకీయానికి రావాలనుకున్న వాళ్ళు ఆ దేవి పూజ చేసుకోవచ్చాము. ఇంకొకటి ఏంటంటే ఇంద్ర రాజయోగ పూజ ఉంటుంది. సో అప్పుడు ఇంద్ర రాజయోగ పూజ అంటే ఇప్పుడు ఇంద్రుడు ఇప్పుడు ఎట్లా అన్ని దేవ ఋషులు కానీ అందరికీ కానీ ఆయనే రాజు.
అవును.
సో మామూలుగా చెప్పాలంటే దేవుళ్ళు కూడా ఆయనే రాజు. సో అప్పుడు ఏమైతుందంటే ఇంద్రుడు ఎంత పెద్ద రాజుగా ఉన్నారో సో అట్లా ఆయనకు సంబంధించిన పూజ అనేది కొన్ని ఉంటుంది. ఆయనకు సంబంధించిన నామాలు, ఆయనకు ఎలాంటి ప్రాసెస్ మనం ఎట్లా చేయాలి అన్నీ ఉంటాయి. అది మనం వచ్చి పర్టికులర్గా కొన్ని జాతక రీతిగా చేపించేది ఉంటుంది. అయితే ఎందుకంటే వాళ్ళకి ఆ ఇంద్ర రాజయోగం అనేది వచ్చిన తర్వాత వాళ్ళ రాజకీయంలో వాళ్ళు ఏం అనుకున్నారో ఆ స్థితికి వెళ్తారు, ఆ స్టేజ్కి తప్పకుండా వాళ్ళు వెళ్తారు. అయితే దీనికి మనం చేయడానికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. వాళ్ళకు పుట్టిన తేదీ, టైము ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. అవి కాకుండా మనం ఇచ్చే పూజలు ఇది వచ్చి మనం ఒక వశీకరణం చేపిస్తాం, అంటే రాజయోగ వశీకరణం చేపిస్తాం. అయితే ఇవి చేసిన తర్వాత వాళ్ళకి కొన్ని మెటీరియల్ వస్తుంది. సో అది వాళ్ళు వాళ్ళ చేతితో కొన్ని పూజలు, కొన్ని మంత్రాలు ఇవన్నీ పాటించాలి. ఇప్పుడు ఇంద్రుడు గురించి చెప్పామంటే ఆ ఇంద్ర రాజయోగం ఎట్లా ఆయనకు వచ్చిందో సేమ్ కొన్ని విషయాలు ఆయన కూడా సమస్యలు ఉన్నప్పుడు కొన్ని పూజలు చేసి తర్వాతనే ఆ రాజయోగం వచ్చింది ఆయనకు. సేమ్ అలానే ఎట్లయితే ఎవరైతే రాజకీయానికి వెళ్తున్నారో వాళ్ళకి జాతక రీతిగా మామూలుగా చూస్తే సూర్యుడు బాగుండాలి. సో నెక్స్ట్ వచ్చే జాతకంలో కుజుడు మంచిగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే గురు, శని, ఈ 4 గ్రహాలు రాజగ్రహాలను అంటారు. అంటే రాజకీయానికి రావాలి అంటే కూడా జాతక పరంగా ఈ 4 గ్రహాలు తప్పకుండా వాళ్ళ జాతకంలో బాగుంది అంటే వాళ్ళు వచ్చేస్తారు. సో ఇప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే ఎంతో మందులు అసలు రాజకీయాన్ని రావాలని అనుకుంటా కూడా వాళ్ళు రాలేదు. సో అట్లా కూడా కొన్ని జాతకాలు ఉంటుంది. కానీ వాళ్ళు దానికి సంబంధించింది వాళ్ళకి అసలు దాని గురించి నాలెడ్జ్ ఉండదు, కానీ వచ్చేస్తారు, గెలుస్తారు, మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు.
సో, వాళ్ళకేందంటే ఆ రాజయోగం ఇచ్చే గ్రహాలు జాతక రీతిగా బాగుండిందంటే తప్పకుండా వాళ్ళు పూజలు చేయకపోయినా మంచిగా వస్తారు. కొన్ని జాతకాలకు కష్టపడుతూనే ఉండే వాళ్ళకి మనం ఇలాంటి పూజలు చేపిస్తే వాళ్ళకి కొన్ని టైమింగ్ ఉంటది. వాళ్ళ వాళ్ళ జాతక పరంగా ఒకరికి 12 రోజులు ఉంటది. ఒకరికి 11 రోజులు ఉంటది. తర్వాత కొన్ని జాతకాలకు ఏమైతుందంటే 9 రోజులు ఉంటది.
ఓకే.
ఇట్లా అవన్నీ చూసుకొని వాళ్ళు మనకేందంటే ఎవరైతే రాజకీయంలో మంచి లెవెల్‌కి రావాలనుకుంటారో, సో, ఒకవేళ ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది బాగా ఖర్చు పెట్టేస్తారు జనులకు.
అవును.
కానీ డబ్బులు వాళ్ళకేం పెద్ద ఇన్‌కమ్ ఉండదు. కానీ పేరైతే వస్తుంది కానీ అసలు రాజకీయంలో డెవలప్‌మెంట్ అనేది ఉండదు కదా!
కనపడదు. అవును.
కనపడదు వాళ్ళకి. అట్లా కూడా చాలా మందిలో ఉంటారు. అసలు మొన్న కూడా ఒక క్లయింట్, మా బాబు అసలు రాజకీయంలో ఉన్నాడు కానీ, రోజు ఖర్చు పెడుతూనే ఉన్నాడు కానీ ఇంతవరకు ఏం మాకు హెల్ప్ చేసింది లేదు, ఏం లేదు అని అంటారు.
అవును.
సో, వాళ్ళ తల్లి అలానే చెప్తుంది. అసలు మా బాబు అట్లా ఉన్నాడు కానీ ఏమో జనులకు చేస్తున్నాడు. కానీ ఏం లేదు ఇంతవరకు. తీసుకెళ్ళి మా ఆస్తులు అమ్మి, అమ్మి కూడా పెడుతున్నాడు. ఎన్నో చాలా ఖర్చు పెట్టాడు.
పేరొస్తుంది గానీ.
పేరు వస్తుంది. కానీ నిజంగా దానివల్ల ఒక ఫలితం లేదు. ఏదో పెద్ద డెవలప్‌మెంట్ లేకుండా అలానే ఉండిపోయారు అని చెప్పారు. సో, అది దానికి కూడా రీజన్స్ ఉంటాయి జాతక రీతిగా.
ఓకే.
సో, ఖర్చు పెడుతూనే ఉంటారు. కానీ వాళ్ళకి దాంట్లో జనులకు మంచి చేయాలి. అలానే జనుల వల్ల వాళ్ళకి మంచి జరగాలి. సో, అట్లా కూడా కొన్ని మన జాతక రీతిగా ఆ రాజయోగం వచ్చేదానికి చేయవచ్చు పూజలు.
ఓకే. అంటే ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలంటే మీరు చెప్పిన పూజ చేయొచ్చు. ఒకవేళ రాజకీయంలో ఉన్న వాళ్ళు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటే వాళ్ళు ఎలాంటి పూజలు చేస్తే మంచిదంటారు?
ఇదే పూజనే వాళ్ళు తీసుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు ఇంద్ర రాజయోగ పూజ చెప్పాము. సో, అది చేయవచ్చుము. అశ్వారూఢదేవి పూజ చేయవచ్చుము. వాళ్ళకి ఒకవేళ దీని గురించి తెలవకపోతే సో, మన్ని అసలు అప్రోచ్ అయితే తప్పకుండా దాన్ని చేయించి వాళ్ళని ఇంకా పెద్ద లెవెల్‌కి తీసుకెళ్ళవచ్చు.
మ్యామ్, ఇలాంటి రాజకీయాల గురించి కానీ లేకపోతే ఇటువంటి పూజల గురించి కానీ సంప్రదించాలంటే?
అంటే మనం ఏందంటే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైతే అసలు రాజకీయానికి రావాలనుకుంటున్నారో లేదా ఆల్రెడీ ఉన్నవాళ్ళు, సో, ఇంకా మంచిగా పెద్ద పోస్టింగ్‌కి వెళ్ళాలి, పెద్ద పొజిషన్‌కి రావాలి అనుకునే వాళ్ళకి అసలు మన ఏం లేదు. మనకు ఇక్కడ వచ్చి మన ఆఫీస్ నెంబర్‌కి కాల్ చేసి వాళ్ళ అపాయింట్‌మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి కొన్ని పర్సనల్‌గా మంత్ర ఉపదేశము ఉంటది. సో, అది మనం ఇస్తాము. అవి కాకుండా ఏందంటే ఆ పూజలు చేయించి వాళ్ళకి కొన్ని వశీకరణ మెటీరియల్ వెళ్తది. సో, అది కొంచెం వాళ్ళు ఎట్లా చేయాలా ఏంది ఆ ప్రొసీజర్ అన్నీ చెప్తాం. సో, ఇదంతా ఒక మండలం జరుగుతది. 48 డేస్ పూజ జరుగుతది. కానీ అలానే వాళ్ళకొచ్చిన మెటీరియల్ వాళ్ళు ఎట్లయితే ఫాలో అవుతున్నారో దాంట్లోంచి వాళ్ళు తప్పకుండా వాళ్ళకి ఆ రాజకీయానికి వచ్చిన తర్వాత లేదు వచ్చిన వాళ్ళైనా కానీ అసలు మంచి డెవలప్‌మెంట్ అనేది చూస్తారు. ఇది చాలా పవర్‌ఫుల్ పూజ. ఎవరైనా కానీ రాజకీయంలో ఉండేవాళ్ళు తప్పకుండా ఈ పూజ చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితమైన ఫలితం అనేది వస్తది.
చూసారు కదండి, సమస్యలు చాలా మందికి ఉంటాయి. సో సీరియస్గా ఎక్కువ సమస్యలు ఉన్నవాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయొచ్చు. కానీ కామెంట్ సెక్షన్లో మీ సమస్యతో పాటు మీ date of birth, place of birth, time కూడా మెన్షన్ చేసి అండ్ మీ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేసి తెలియజేస్తే ఈ సెక్షన్లో కాకుండా నెక్స్ట్ ఎపిసోడ్లోని మీ సమస్యతో పాటు మేడం ముందుకు వచ్చేద్దాం. Thank you so much ma'am.
నమస్తే.